ఈ కృష్ణాష్టమి రోజు మనమంతా శ్రీకృష్ణుని బిడ్డలం, దాసులం, భక్తులం. మనందరినీ చక్కటి విద్య, సంస్కారము, దేశభక్తి, తల్లిదండ్రుల పట్ల, టీచర్ల పట్ల, సమాజం పట్ల గౌరవము, అందరినీ ఆదరించే సద్గుణాలన్నీ ఇమ్మని ప్రార్థిద్దామా? చేతులు జోడించి 2 నిమిషాలు కృష్ణుని భజన చేస్తారా? ఎవరెవరు బాగా పాడతారు? కృష్ణుని బ్లెస్సింగ్స్ 100% ఎవరికి కావాలి? అందరికి కావాలి కదా. అందరూ బాగా కూర్చొని చేతులు జోడించండి. చక్కటి పాట, కన్నడ పాట, చాలా ఫేమస్. కృష్ణ నీ బేగని బారో పాడండి. అర్థమవుతుంది కదా? కన్నడ ఫేమస్ సాంగ్ విన్నారు కదా? కృష్ణ నీ బేగనే. ఇంకా బాగా పాడాలి. కళ్ళు మూసుకోండి. కృష్ణుడిని మనసారా తలుచుకుంటూ, భగవంతుడు కోరేది మన భక్తి, ప్రేమ. లడ్డు మిఠాయిలకి ఆయనకేం తక్కువ లేదు. భక్తి ప్రేమతో చేయాలి పూజ కానీ ప్రార్థన చేస్తారా? కృష్ణ నీ బేగని బారో, కృష్ణ నీ ಬೇಗನೆ ಬಾರೋ, ಬೇಗನೆ ಬಾರೋ, ಮುಖವನ್ನೇ ತೋರೋ, ಬೇಗನೆ ಬಾರೋ, ಮುಖವನ್ನೇ ತೋರೋ, కృష్ణ నీ ಬೇಗನೆ బారో. శ్రీకృష్ణ గోవింద. చప్పట్లు కొడుతూ నామావళి, కృష్ణనామం ప్రేమతో పాడదాం. కృష్ణ జయంతి కదా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. గట్టిగా చెప్పండర్రా. శ్రీకృష్ణ గోవింద. అందరు పాడండి, మీరు కూడా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా.
శ్రీకృష్ణ గోవింద. చప్పట్లు. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా. హరే కృష్ణ కృష్ణ కృష్ణ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, రాధే రాధే కృష్ణ కృష్ణ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, రాధే రాధే కృష్ణ కృష్ణ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, రాధే రాధే కృష్ణ కృష్ణ, కృష్ణ కృష్ణ రాధే కృష్ణ హరే హరే. హరే కృష్ణ గోపాల కృష్ణ రాధే కృష్ణ. बोलो श्री कृष्ण भगवान की, यशोदा कन्हैया कृष्णलाल की, माखन चोर श्री कृष्ण भगवान की, गीताचार्य श्री कृष्ण भगवान की, भारत माता की, भारत माता की, भारत माता की। వందే వందే వందే. హరే కృష్ణ. ధన్యవాదాలు.